హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా స్టైల్లో గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తామో చూద్దాము. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర అలాగే కొన్ని మెంతులు వేసుకోవాలి. దాంతోపాటు 10 పండు మిరపకాయలు వేసుకొని కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆ ఫ్రై చేసిన తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక గోంగూర కట్ట అలా వేసుకోవాలి. అది ఉడికిన తర్వాత దాన్ని ఒక సైడ్కి తీసుకొని పెట్టేసుకుందాము. గోంగూర అంతా రోట్లో మనం ఇందాక వేయించిన పచ్చిమిర్చి అవి వేసేసి అండ్ ఆల్సో కల్లుప్పు వేసి బాగా దంచాలన్నమాట. అది కొంచెం పేస్ట్ లాగా అయిన తర్వాత దాంట్లో మనం సైడ్కి ఉంచుకున్న గోంగూరను కూడా వేసి బాగా దంచాలి. అది దంచిన తర్వాత కొంచెం పేస్ట్ అవ్వగానే దాంట్లో ఎల్లిపాయలు వేసి కొన్ని రెబ్బలు బాగా దంచుకొని దాని తర్వాత ఆనియన్స్ కూడా వేసి బాగా రుబ్బుకోవాలన్నమాట. ఆనియన్స్ కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటాయి. సో కొంచెం మరీ పేస్ట్ లాగా కాకుండా ఆనియన్స్ కొంచెం పచ్చిగా ఉంటుంది. దాని తర్వాత బౌల్లో తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు పెట్టేయాలి. దానికి పోపులో కొంచెం curry leaves, red chillies, garlic అన్నీ వేసుకొని పోపు పెట్టుకొని ఆ పచ్చడిని తాలింపులోకి వేసేసి ఒక 2 minutes అలా ఫ్రై చేసేస్తే చాలా అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.